అయిపోయిందిలే నాన్న.
Hi guys, welcome back to my channel. ఈ వీడియోలో అయితే చిన్నుకి ఏం బాగలేదు హెల్త్ అసలు. 3 డేస్ అవుతుంది. viral fever అన్నారు. బ్లడ్ టెస్ట్ చేపిస్తే ఫస్ట్ డే అయితే ఫుల్ ఫీవరు, వామిటింగ్స్ అవుతున్నాయి. ఇంక ఇక్కడైతే నేను సాంబార్ చేశాను. సాంబార్ కాదు కదా, వాడు అస్సలు అన్నమే తినలేదు 3 డేస్ నుంచి. వానికి ఇది యాపిల్ జ్యూస్ ఒకటి తాగుతున్నాడు రోజు. ఇంకేం అసలు ఇడ్లీ ఏం తినట్లేదు. ఇంకా పాప అయితే పాపకు కూడా జలుబు దగ్గు అంటుకుంది. ఇవైతే పూతరేకులు, నేను మొన్న షార్ట్స్లో పెట్టాను కదా పూతరేకులు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 3 డేస్ నుంచి హాస్పిటల్ చుట్టూనే తిరుగుతున్నాం మేమైతే. ఇంకా సామాన్లు అన్నీ అయితే ఆఫ్టర్నూనే కడిగేసుకున్నాను. ఇది ఫస్ట్ డే. లాస్ట్ డే వరకు అయితే ఫుల్గా చూడండి చాలా వీక్ అయిపోయినాడు వాడైతే, సన్నగా అయిపోయినాడు. హాస్పిటల్స్లో మొత్తం చిన్నపిల్లలకి చాలా మందికి వామిటింగ్స్, ఫీవర్, వైరల్ ఫీవరే ఎక్కువ ఉంది చిన్నపిల్లలకి. జలుబు దగ్గు ఈ సీజన్ ఎందుకో అట్లా ఉంది అనుకుంటా. అయినా సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది, అయినా చిన్నపిల్లలకి చాలా వీక్ అయిపోతున్నారు పిల్లోళ్ళు అయితే. చాలా మంది అడ్మిట్ అయిపోయారు హాస్పిటల్లో. మేము ఫస్ట్ డే అయితే తక్కువే అనుకున్నాం, కానీ సెకండ్ డే వానికి ఫుల్ అయిపోవడంతో మేము సెకండ్ డే హాస్పిటల్కి వెళ్ళాము. థర్డ్ డే వచ్చేసి ఇంకా బ్లడ్ టెస్ట్ అంతా చేసేసరికి viral fever, 3 days compulsory హాస్పిటల్కి రావాలి అని చెప్పారు. ఇక్కడైతే పండు హాయ్ చెప్తుంది. వాడికే కాదు పండు కూడా జలుబు దగ్గు చేసింది. ఇద్దరు
చెప్పు హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను. చిన్ను వాడు ఎంత యాక్టివ్గా ఉంటాడంటే ఫుల్ ఫీవర్ వచ్చింది అయినా కానీ చాలా యాక్టివ్గా ఉంటాడు. ఏమంటే వేడి ఎక్కువ ఉందనేసి నేను తడిబట్ట అయితే తలపైన వేశాను. పడుకున్నాడు కొంతసేపు, ఇప్పుడు లేచాడు. నేను పాలు పెట్టాలి ఇప్పుడు, అల్లం వేసి పాలు పెట్టి ఇచ్చేస్తాను వాడికి, తాగి పడుకుంటాడు కొద్దిసేపు.
పాలు పెట్టాను. దీంట్లో కొంచెం అల్లం వేసిద్దాం అనుకున్నా. వాళ్ళు పిల్లలు ఎట్లా అంటే అల్లం ఫ్లేవర్ తగిలితే ఘాటుకి పాలు తాగరు కాబట్టి నేనైతే అల్లం పాలే కాకుండా కొంచెం అంటే చక్కెర లైట్గా వేసిస్తాను.
అయితే దంచేసి వేసుకోవాలి. కొద్దిగా చక్కెర తక్కువ వేసుకోవాలి దగ్గు ఉన్నప్పుడు.
ఎక్కువ ఘాటు ఉంటే తాగలేరు కాబట్టి చిన్నపిల్లలు.
అల్లం పాలు తాగితే చాలా మంచిది, దగ్గు వెళ్ళిపోతుంది.
బూస్ట్ కూడా కొంచెం కలిపిస్తాను నేను, వాళ్ళకి ఆ ఫ్లేవర్ అనేది తెలియకుండా ఉండడానికి. పండు చూడండి ఇక్కడ అన్నకి నేను అట్లా తడిబట్ట వేశాను కదా, ఆయమ్మ కానీ అట్లా కట్టుకుంది తలకి. చిన్నపిల్లలకి ఒక్కరికి బాగాలేదంటే ఇంట్లో అసలు ఎట్లో ఉంటుంది. అసలు మా చిన్నోడికి అయితే బాగలేదంటే మాకు అసలు ఎట్లో ఉంటుంది ఇంక అసలు.
దానికి ఇంకా ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి. మాటలైతే అన్ని మాటలు మాట్లాడుతుంది.
పాలు తాగమంటే అస్సలు తాగట్లేడు. వానికి ఏం తాగినా కానీ వామిటింగ్స్ అవుతున్నాయి. బ్రెడ్ పాలు ఇచ్చాను నేను ఈవినింగ్. ఇది మార్నింగ్ నుంచి పాపం పడుకొనే ఉన్నాడు, కొద్దిసేపు ఆడుకున్నాడు. ఇంకా పండు అయితే పాలు తాగుతుంది, వాడైతే అస్సలు తాగట్లేదు. నేను అయినా బూస్ట్ వేసి ఇచ్చాను ఫ్లేవర్ తెలియకుండా ఉండడానికి, కానీ తాగట్లేదు వాడు. బ్రెడ్లో అయితే కొంచెం తిన్నాడు, ఒక బ్రెడ్ పీస్ అయితే తిన్నాడు. ఇంకా ఈవినింగ్ టైం కదా, కొంతసేపు టీవీ చూసుకుంటూ కూర్చున్నాడు. లేచినాడు అప్పుడే పనుకొని లేచినాడు. ఎట్లో గట్ల పాలు అయితే తాగిద్దాం అనుకుంటే అస్సలు తాగట్లేదు వాడు. పండు అయితే తాగేస్తుంది. ఇంకా బ్రెడ్తో అయితే తింటాడు కొన్ని పాలలో అద్దుకొని. ఇంకా నోరంతా చెడిపోయి ఉంటుందనేసి నేనైతే ఇది బ్రెడ్ పిజ్జా చేశాను. ఇది వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను YouTube నా ఛానల్లో. ఇది కూడా తినలేదు వాడు అస్సలు. వన్కి టేస్ట్ సెన్సే వెళ్ళిపోయినట్టుంది, జ్వరం వచ్చేసి నోరంతా చెడిపోయి ఉంటుంది. అందుకని ఇదన్నా తింటాడంటే వాడు ఏం తినట్లేదు. ఫ్రూట్స్ కూడా తినట్లేదు. ద్రాక్ష అట్లాంటివి ఏమైనా తింటాడంటే వాడు ఏం చూడండి ఏం తినట్లేదు. ఏం వాడు వాటర్ తాగినా కూడా వామిటింగ్ అవుతుంది ఎక్కువ. నైట్లో అయితే అస్సలు నిద్రపోవట్లేదు పాపం, నిద్ర లేదు 3 డేస్ నుంచి. ఫుల్ ఏడుస్తూనే ఉంటాడు నిద్రలో, అట్లా కలవరించుకుండేది అట్లంతా చేస్తున్నాడు పాపం. చూడండి వామిటింగ్, ఏం తిన్నా వామిటింగ్ వస్తుంది. కూర్చొని ఊరికే వాటర్ ఒక్కటి తాగుతాడు అంతే, ఏం తినట్లేదు పాపం.
ఫస్ట్ టైం మనకి అట్లా పెట్టి చేయడం. ఇంజెక్షన్స్ అంటేనే చిన్నపిల్లలకి ముందే భయం ఉంటుంది కదా. చూడండి ఎట్లా అరుస్తున్నాడో పాపం.
అయిపోయిందిలే నాన్న.
లేదు లేదు అయిపోయింది.
గమ్ముండు నాన్న, అట్లే ఉండు.
కదలద్దు కదలద్దు కదలద్దు, అయిపోయింది. ఇది ఫస్ట్ డేనే 3 o'clock వరకు ఉన్నాం హాస్పిటల్లో.